Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై ముప్పై తొమ్మిది నుంచి మనం చూసినట్లయితే ప్రభు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతినొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడును లేడు అని చెప్పి చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడంటే ఇశ్రాయేలు ప్రజలు సర్వశక్తుడైన దేవుడు, ఉన్నతమైన దేవుని కాకుండా వారు వేరేగా వారు వెళుతూ ఉన్నప్పుడు, వారి మార్గాలు తప్పిపోయినప్పుడు దేవుడు స్పష్టంగా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. మీ కళ్ళు తెరిచి చూడండి, మీ స్వంత అనుభవంలోనికి మీరు తీసుకుని రండి. ఇప్పుడు దాకా మీరు జరిగిస్తున్న అవి నేను సర్వశక్తి కలిగిన దేవుడును, నాతో సమమైన దేవుడు ఎవరునూ లేరు, నాతో ఏ ఒక్కరు కూడా సమమైన వారు లేరు, దేవుడితో సమమైన వారు ఎవరునూ లేరు. ఆయన అంటూ ఉన్నాడు, నేను ఏకైక నిజమైన సర్వశక్తి కలిగిన దేవుడును, నాకు ఎదురు పడేవాడు ఎవడూ లేడు, నేను ఎదురులేని దేవుడను అని చెప్పి సర్వశక్తుడైన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఉన్నతమైన వాడు ఎవ్వరునూ లేరు, నాకు పైన సుపీరియర్గా నాతో సమానమైన వారు ఎవరునూ లేరు, సర్వ అధికారము కలిగిన వాడను నేనే. నేను ఎవరినైనా చంపగలను, సజీవంగా ఉంచగలను. జీవ అంటే జీవానికి ప్రాణానికి మధ్యవర్తిగా నేను ఉన్నాను. శ్రేయస్సు మరియు కష్టాలను, శ్రేయస్సును కోరేవాడిని నేనే, కష్టపెట్టేవాడిని కూడా నేనే. మరియు ఏ విధమైన మార్పులు మీ జీవితంలో లేకపోతే నే అంతా కూడా నా స్వాధీనంలో ఉంది, నా నుండి ఎవ్వరునూ కూడా ఎవరిని తప్పించుకొనలేరు అని చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, తన యొక్క భావంలో విపరీతమైన విపత్తులను సూచించడాలు అన్నీ కూడా ఆయన చూచి ఆయన ఏమంటాడంటే, జీవితం అనే పదం ద్వారా ఆనందము మరియు శ్రేయస్సును కూడా వ్యక్తపరచువాడను నేనే నేనే అని చెబుతూ ఆయన ఏమంటాడంటే, మొట్టమొదట ఒక ముగింపులోనికి తీసుకుని రావాలంటే సమస్త మహిమ దేవునిది, ఆయన శక్తి నుంచి ఎవ్వరునూ కూడా తప్పించుకోలేరు, శత్రువులు ఏ విధంగానూ ఆయన మీద జయం పొందుకోలేరు, దేవుని యొక్క ఉగ్రత పరలోకము నుండి దిగి శత్రువుల మీదకి వస్తూ ఉంది. ఆయన తన స్వంత ప్రజలను ఆయన ఓదారుస్తూ ఉన్నాడు. ఆనందపు మాటలతో ఆయన వారిని ధైర్యపరుస్తూ ఉన్నారు, ఓదారుస్తూ ఉన్నారు.
పాపులపై ఎలాంటి తీర్పులు వచ్చినా దేవుని ప్రజలకు అవి మేలుకరంగానే ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఏ విషయంలో ఎవరు కూడా దేవుని నుండి తప్పించుకునేవారు లేరు. బ్రతికించేవాడు ఆయనే, మృతి పొందించేవాడు ఆయనే, గాయపరిచేవాడు ఆయనే, స్వస్థపరిచేవాడు ఆయనే. ఆయన చేతులలో నుండి తప్పించగలిగిన వాడు ఎవడునూ లేడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఉన్నతమైన నామము కలిగిన దేవుడు, ఆయన సమస్త అధికారము కలిగిన దేవుడు. ఆయన నుండి తప్పించగలిగిన వారు ఎవ్వరు కూడా లేరు. అంతా ఆయన అధికారము, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క సార్వభౌముడు ఆయన. ఆయన తనకు పైనున్న వారు ఎవరు లేరు, ఆయనే సుపీరియర్. సో అటువంటి ఉన్నతమైన నామము కలిగిన దేవుని నుండి దూరం కావద్దు. ఎందుకంటే మనం బ్రతికించబడాలన్నా, మనం స్వస్థపరచబడాలన్నా, మనం విడిపించబడాలన్నా ఆయన చేతిలోనే సమస్తముంది. సో మనము మనం బ్రతికించుకోవాలంటే మళ్ళీ మనం బ్రతికించుకోలేము, మళ్ళీ మనం స్వస్థపరచుకోలేము, మళ్ళీ మనం విడిపించలేము. సో సర్వోన్నతుడైన దేవుడు సర్వ అధికారము కలిగిన వాడు. మృతి పొందించువాడను, బ్రతికించువాడును, గాయపరుచువాడును, స్వస్థపరుచువాడును, విడిపించువాడును, బంధకాలలో పెట్టువాడు కూడా ఆయనే. కాబట్టి ఆయనను సేవించుదాం, ఆయనకు లోబడదాం. ఆయన ద్వారానే మనం బ్రతుకుతున్నాం, ఆయన ద్వారానే స్వస్థత స్వస్థత పొందుకుంటూ ఉన్నాం, ఆయన ద్వారానే విడిపించబడుతూ ఉన్నాం. కాబట్టి ఆయనను సేవించవలసిన విధంగా ఆయనకు అన్ని విషయాలలో మా మొదటి స్థానం ఆయనకిచ్చి ఆయన నామాన్ని ఘనపరుద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినం ప్రభువా నాయన మమ్మను బ్రతికించువాడు, స్వస్థపరచువాడు, నాయన మమ్మల్ని విడిపించువాడైన యెహోవా నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సర్వ అధికారం కలిగిన వాడా నీకు కృతజ్ఞతలు ప్రభువా. మమ్మల్ని ప్రభువా నాయన మేము మా యొక్క మా యొక్క మరణము నీ చేతిలో ఉందయ్యా. మేము గాయపరచబడాలంటే నువ్వు నీ చిత్తం లేకుండా మాకేది జరగదయ్యా. నాయన మేము చెరలోనికి వెళుతూ ఉన్నాము అంటే నీకు తెలియకుండా ఏమీ జరగట్లేదయ్యా. సో మమ్మల్ని విడిపించేవాడు నీవే, స్వస్థపరచువాడు నీవే, బ్రతికించేవాడు నీవే, సజీవులుగా కాపాడుచున్నవాడు నీవే ప్రభువా. నీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్ను కాక నాయనా మీ నుండి దూరమైన వారు తిరిగి మీ వైపొచ్చుటకు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.